ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సందర్భంగా చందుర్తి మండలం నర్సింగాపూర్ ఉన్నత పాఠశాలలో గురువారం ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు హర్యానా మరియు తెలంగాణకు చెందిన వివిధ రకాల ఆహార పదార్థాలను వైవిధ్యంగా తయారు చేసి ప్రదర్శింపజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వినయ్ కుమార్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు జితేందర్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు జలంధర్ రెడ్డి, ఉపాధ్యాయులు బాలరెడ్డి, లక్ష్మణ్, పావని, జాకీర్, శ్రీనివాస్, మహేష్, బన్నాజీ, ఈగ శ్రీనివాస్, అనిత విద్యార్థులు పాల్గొన్నారు.
నువ్వుల ముద్దలు, సేమియా పాయసం, పులిహోర, మామిడికాయ పులిహోర, లడ్డు, గులాబ్ జామున్, బేసన్ మసాలా రోటీ, మైసూర్ పాక్, చేకోడి, కుడుములు, మిర్చి బజ్జీ, చట్నీ, బెల్లమన్నం, కీరా.
మన మేడం వాళ్ళ అమ్మాయి ఇంకా మేడం. ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో భాగంగా మన పాఠశాలలో నిర్వహించుకున్నటువంటి ఈ ఫుడ్ ఫెస్టివల్కు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఎంఈఓ గారు మరియు మన ప్రాథమిక పాఠశాల హెచ్ఎం గారు అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతూ, మరి సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల పదహారు నుంచి వెళ్ళి ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటువంటి ప్రోగ్రామ్ను నిర్వహించుకోవడం జరిగింది. ఇది థర్టీ ఫస్ట్ అక్టోబర్ రెండు వేల పదహారు. మరి ఆ రోజు నాడే ఎందుకు ఎంచుకోవడం జరిగిందంటే సర్దార్ వల్లభాయ్ పటేల్, అతనికి ఒక బిరుదు ఉక్కు మనిషి అని, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం అనేది ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. దీనివలన మన దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజల మధ్య ఉన్నటువంటి సాంస్కృతిక సాంప్రదాయాల్ని మెరుగుపరచడం కోసం, ఒకరి కల్చర్ను ఇంకొకరు పంచుకోవడం ద్వారా ఒక జాతీయ సమైక్యత అనేది పెంపొందడానికి ఇది ముఖ్య పాత్ర పోషిస్తుందని మనము చెప్పుకోవచ్చు.
ఇంతకుముందు కూడా ఇదే ఆవరణలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో ఇదే కార్యక్రమం జరిగింది. అప్పుడు ప్రధానోపాధ్యాయులు ఆహ్వానించడం జరిగింది. కానీ అధికారికమైనటువంటి తప్పనిసరి కార్యక్రమం వల్ల అది మిస్ అయినా.
అది హాజరు కాలేకపోయినా సరే దాన్ని ఫుల్ఫిల్ చేస్తూ మళ్ళా హై స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం, దానికి నన్ను ముఖ్య అతిథిగా పిలవడం అనేది చాలా ఆనందం వేసింది. ఆహ్వానించిన ప్రధాన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారం. విద్యార్థులందరికీ ఆశీస్సులు. నిజంగా అంటే మనకు ఇంతకుముందే మీ ప్రధానోపాధ్యాయులు చెప్పడం జరిగింది, ఉద్దేశం ఏంటిది, ఏక భారత్ శ్రేష్ఠ భారత్ అంటే ఏంది, ఎందుకు జరుపుకోవాలి అనేది. ఇతర దేశాలకు లేనటువంటి ఒక ప్రత్యేకమైన లక్షణం, అంటే చాలా దేశాలకు లేని ప్రత్యేక లక్షణం మన భారతదేశానికి ఉన్నది. అదేంటిదంటే భిన్నత్వం. అంటే ఇతర దేశాల్లో ఒకే భాష, ఒకే మతము, ఒకే సాంప్రదాయం, ఒకే పద్ధతి, ఒకే రకమైన ఆచార సాంప్రదాయాలు ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి. కానీ భారతదేశం అలా కాదు. ఇక్కడ భిన్నమైనటువంటి ఆచార సాంప్రదాయాలు, పండుగలు, అలవాట్లు, ఆహారపు అలవాట్లు కావచ్చు, దుస్తులు కావచ్చు, ఏదైనా కావచ్చు. నిజానికి చెప్పాలంటే ఇంకా సూక్ష్మంగా చెప్పాలంటే భాషను తీసుకుంటే మనమున్న ప్రాంతానికి ఒక వంద కిలోమీటర్లు దాటితే ఉండే భాష తెలుగు అయినప్పటికీ కూడా భిన్నత్వం ఉంటుంది. మనం వాడే పదాలకు అక్కడ వాళ్ళు వాడే పదాలకు తేడా ఉంటుంది. మరి ఒకటే రాష్ట్రంలో ఈ తేడాలు ఉన్నప్పుడు దేశమంతా చాలా తేడాలు ఉన్నాయి, వైవిధ్యం ఉన్నది, భిన్నత్వం ఉన్నది. ఇవన్నీ మనకు అర్థం కావాలి. భవిష్యత్ పౌరులుగా మీకు భారతదేశం అంటే ఏందో తెలవాలి.